ఈ దినము జ్ఞానవంతులు అనే దాని గురించి మనం ధ్యానం చేద్దాం. జ్ఞానము కలిగి ఉండాలా, ప్రతి వారు కూడా జ్ఞానం కలిగి ఉండాలా, ప్రతి పురుషులు కూడా జ్ఞానం కలిగి ఉండాలా, ప్రతి స్త్రీలు జ్ఞానం కలిగి ఉండాలా, పిల్లలు జ్ఞానం కలిగి ఉండాలా, ప్రతి వ్యక్తి కూడా జ్ఞానం కలిగి ఉండాలా, రాజులు జ్ఞానం కలిగి ఉండాలా, మరి అధికారులు జ్ఞానం కలిగి ఉండాలా, మరి పరిపాలించేటటువంటి నాయకులు కూడా జ్ఞానం కలిగి ఉండాలి. ఒకవేళ జ్ఞానం లేకపోతే కనుక జ్ఞానం లేనోడు ఏం పరిపాలిస్తాడు అంటారు. జ్ఞానం లేనోడు తన ఇల్లుని ఏ విధంగా బాగు చేసుకుంటారు అంటారు. జ్ఞానము లేనటువంటి స్త్రీ ఆ ఇల్లుని ఏం కట్టుకుంటుంది అంటారు. జ్ఞానము లేనటువంటి తల్లి బిడ్డలను ఏ విధంగా పెంచుద్ది అంటారు. అందుచేతనే అన్నిటికంటే ముఖ్యముగా ప్రతి వ్యక్తికి, ప్రతి మనిషికి జ్ఞానం కావాలి. జ్ఞానం ఉన్నట్లయితే ఆ ఇల్లును కట్టుకుంటారు. జ్ఞానం ఉన్నట్లయితే ఆ ఇంటిని బాగు చేసుకుంటారు. జ్ఞానము కలిగినటువంటి పిల్లలు ఏం చేస్తారు? ప్రయోజకులు అవుతారు. జ్ఞానము కలిగినటువంటి వారు తన కుటుంబాన్ని జాగ్రత్తగా కట్టుకుంటారు. జ్ఞానము కలిగినటువంటి వారు అన్నిటికీ ముందుగానే అన్నిటినీ సిద్ధపరచుకుంటారు. జ్ఞానం లేకపోతే ఏది కూడా సిద్ధపాటు చేసుకోలేరు. అందుచేతనే దేవాది దేవుడు మనకి దినాన్న మనకును మన కుటుంబాలకిని, ప్రతి మనిషికిని, ప్రతి వ్యక్తికిని, ప్రతి మానవునికిని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఇదిగో మీరందరూ కూడా జ్ఞానము కలిగి ఉండాలా, జ్ఞానము లేకోకుండా ఉండకూడదు అని దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మనము జ్ఞానం కలిగి ఉన్నట్లయితే మన జీవితంలో, మన బ్రతుకులో మనం అనుకున్నది సాధించగలుగుతాం. జ్ఞానం లేకపోతే ఏది చేయలేము, సాధించలేము కూడా. కాబట్టి దేవుడు గొప్ప కృపను మనకిచ్చాడు. ఎందుకనగా సర్వసృష్టికర్త, సర్వాధికారం కలిగినటువంటి దేవాది దేవుడు, సర్వజ్ఞుడైనటువంటి దేవాది దేవుడు ఎలాంటి వాడంటే జ్ఞాన వివేకములు కలిగినటువంటి దేవాది దేవుడు అయి ఉంటున్నాడు. అందుగురించే దేవుని వాక్యంలో యెషయా గ్రంథంలో అంటాడు, ఆ పదకొండవ అధ్యాయంలో రెండవ వచనంలో అంటాడు, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. దేవుడు సమస్త సృష్టిని కూడా సృష్టించినటువంటి మహా దేవుడై ఉంటున్నాడు. గొప్ప జ్ఞానము కలిగినటువంటి దేవాది దేవుడు. మనము కూడా, మనందరినీ కూడా దేవాది దేవుడు ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున మనల్ని సృజించుకొని మనల్ని కూడా గొప్ప జ్ఞానవంతులుగా చేయాలని అనుకున్నాడు. గొప్ప తెలివి కలిగిన వారుగా చేయాలని అనుకున్నాడు.
కానీ దేవాది దేవుడు అనుకున్నటువంటి విధంగా మనుషులందరూ అట్టి జ్ఞానము లేకోకుండా అయిపోయారు. జ్ఞానము లేనటువంటి మనుషులుగా మారిపోయారు. అజ్ఞానుల వలె మారిపోయారు. తెలివి లేనటువంటి వారిగా మారిపోయారు. తెలివి తక్కువ పనులు చేసేవారిగా అయిపోయారు. అందుగురించే దేవాది దేవుడు ఆయన అంటున్నాడు, మనుషులందరితో అంటున్నాడు, ఇదిగో మీరు జ్ఞానం కలిగి ఉండాలని అనుకున్నా నేను, మీరు వివేకం కలిగి ఉండాలనుకున్నా నేను, మీరు తెలివి కలిగి ఉండాలనుకున్నా నేను, కానీ మీరు జ్ఞానహీనులు అయిపోయారు, జ్ఞానం లేనటువంటి వారిగా అయిపోయారు. కాబట్టి ఇకనైనాను నా మాటలు వినండి, నేను చెప్పేది వినండి. మీరు జ్ఞానం కలిగిన వారిగా నడుచుకోవాలి, వివేకం కలిగిన వారిగా నడుచుకోవాలి. మీ కుటుంబాలు మీరు కట్టుకోవాలి, మీ యొక్క బిడ్డలను మీరు బాగు చేసుకోవాలి, మీ కుటుంబాలు మీరు బాగు చేసుకోవాలి. ఆ బాగు చేసుకోవాలంటే మీరు జ్ఞానము కావాలి, జ్ఞానము కలిగినటువంటి వారిగా ఉండాలి. అందుచేతనే దేవుని వాక్యములో చూసినట్లయితే దేవుడు పిలుస్తూ ఉన్నాడు, ఏమనంటే జ్ఞానము లేని వారులారా నా యొద్దకు రండి అంటున్నాడు. అదే తొమ్మిదవ అధ్యాయంలో నాలుగవ వచనంలో అంటున్నాడు ఆ మాట, ఏమనంటే జ్ఞానము లేని వాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది, తెలివి లేని వారితో అది ఇట్లు అనుచున్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరెవరితో మాట్లాడుతుంది? జ్ఞానము లేనటువంటి వారితో, తెలివి లేనటువంటి వారితో. మనం ఏ విధంగా ఉన్నాం? జ్ఞానము కలిగినటువంటి వారిగా ఉన్నామా? జ్ఞానము లేనటువంటి వారిగా ఉన్నామా? తెలివి తెలివి కలిగినటువంటి వారిగా ఉన్నామా? తెలివి లేనటువంటి వారిగా ఉన్నాం. ఒకవేళ జ్ఞానం లేని వారిగా ఉన్నామనుకోండి, జ్ఞానహీనమైన పనులు చేసి దాని నుండి వచ్చే అప్రదిష్ట పాలు అవుతాం. ఒకవేళ జ్ఞానం కలిగినటువంటి వారమైతే మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా మనం ఉండాలని మనం జ్ఞానం కలిగి దేవునిలో సాగిపోతాం. అయితే ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఇక్కడ ఒక మాట ఏం చెప్తున్నాడంటే, యెహోవా యందు భయము కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. ఎంతమంది అయితే దేవుని భయము కలిగి ఉన్నారో, ఎంతమంది అయితే దేవుని మాట వింటున్నారో, ఎంతమంది అయితే దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటున్నారో, ఎంతమంది అయితే దేవుని ఇష్ట ఇష్టలుగా ఉంటున్నారో, ఎంతమంది అయితే ఆయన ఆజ్ఞలు బట్టి అధికముగా ఆనందిస్తున్నారో, ఎంతమంది అయితే ఆయన చెప్పింది చేస్తున్నారో, ఎంతమంది అయితే ఆయన చెప్పినట్లుగా నడుచుకుంటున్నారో వారందరూ కూడా జ్ఞానము కలిగినటువంటి వారు. వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. అయితే భయభక్తులు లేనటువంటి వారిని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఏమనంటే, జ్ఞానము లేని వారులారా ఇక్కడికి రండి, నా దగ్గరికి రండి అంటున్నాడు. జ్ఞానం ఎట్టిది నీకు తెలియచేస్తాను అంటున్నాడు. వివేకం ఎట్టిది నీకు తెలియచేస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
కాబట్టి జ్ఞానము అంట ఎక్కడెక్కడ ఉంటుందంట? అదే తొమ్మిదవ అధ్యాయంలో మొదటి వచనంలో ఏమనుంటుందంటే, జ్ఞానము నివాసము కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొని ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నివాసం కట్టుకుందంట, అది ఏడు స్తంభముల మీద చెక్కబడి ఉన్నదంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ జ్ఞానము కలిగి మనం ఉండాలా, ఆ జ్ఞానము పొందుకొని ఉండాలి, ఆ జ్ఞానవంతులుగా మనము నడుచుకోవాలి. ఆ జ్ఞానము కలిగి మనము జీవించినట్లయితే, జ్ఞానవంతులుగా జీవించినట్లయితే మనము మన కుటుంబాలు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటాయి. ఎన్నో దీవెనలు ఉంటాయి, ఎన్నో ఆశీర్వాదాలు ఉంటాయి, ఎన్నో మేలులు ఉంటాయి, ఎన్నో ఉపకారాలు ఉంటాయి, ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు మన కుటుంబాల్లో మన పట్ల మన బిడ్డల పట్ల జరిగించేటటువంటి దేవాది దేవుడు అయి ఉంటున్నాడు. అందుచేతనే దేవుని వాక్యములు అనేక విధములుగా జ్ఞానము గురించి చెప్తూ ఉన్నాడు. అయితే జ్ఞానము ఎక్కడ దొరుకుతుందంటే దేవుని దగ్గర దొరుకుతుంది. ఒకవేళ జ్ఞానము కావాలి అంటే చాలామంది పిల్లలకి జ్ఞానం లేకపోతే ఏం చేస్తారంటే చాలా బాధపడతారు. అయ్యా ఈ జ్ఞానం లేదు, వీడికి జ్ఞాపకశక్తి లేదు, వీడి గురించి ప్రార్థన చేయండి, వీడికి జ్ఞానం కావాలయ్యా, ఏది చదివినా మర్చిపోతున్నాడు, ఏం చెప్పినా మర్చిపోతున్నాడు, ఏం తీసుకురావాలన్నా మర్చిపోతున్నాడు, జ్ఞానము చాలా తక్కువగా ఉంది అని చెప్తా ఉన్నారు. ప్రార్థన చేసినట్లయితే, దేవుని మాట విన్నట్లయితే వారు దేవుని జ్ఞానము చేత నింపబడతారు. వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే జ్ఞానము చేత నింపబడతారు. అయితే జ్ఞానము లేనటువంటి వారు ఏం చేయాలా? దేవునిని అడగాల. జ్ఞానం ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యొద్ద క్లుప్తములై ఉన్నవని దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది. మరి క్లుప్తములై ఉన్నప్పుడు మనము మానవులందరూ కూడా ఏం చేయాలంటే, దేవుడు పిలుస్తున్నాడు, జ్ఞానము లేనటువంటి వారులారా నా యొద్దకు రండి అంటున్నాడు. రామన్నప్పుడు మనం వెళ్ళినట్లయితే, మనం అడిగినట్లయితే దేవుడు తప్పుకోకుండా మనకి జ్ఞానం ఇస్తాడు. జ్ఞానం ఉన్నట్లయితే గొప్ప ప్రయోజకులం అవుతాం. జ్ఞానం ఉన్నట్లయితే గొప్ప వివేకం కలిగి మనము ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఈ లోకంలో జీవించాలి, ఏ విధంగా బ్రతకాలి అనేటువంటిది కూడా మనం తెలుసుకుని మనము దేవుని కృపలో సాగిపోగలుగుతాం. దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం, దేవుని దీవెనలు పొందుకుంటాం, దేవుని మేలులు పొందుకుంటాం. అందుచేతనే దేవుని వాక్యంలో చూసినట్లయితే ప్రియులారా, దేవుడు జ్ఞానము కావాలంటే దేవుణ్ణి అడగాలంట. అందుగురించి యాకోబు పత్రికలో ఉంటుంది అన్నమాట. యాకోబు పత్రికలో ఒకటో అధ్యాయంలో ఐదో వచనంలో ఏమనుంటుందంటే, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడలా అతడు ఏం చేయాలంట? దేవుణ్ణి అడగాల. జ్ఞానం ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది. అసలు జ్ఞానం అంటే ఏంటి? దేవుని యందు భయం కలిగి ఉండుటే జ్ఞానం. ఆ జ్ఞానము కావాలంటే, ఆ జ్ఞానం మనం పొందుకోవాలంటే దేవుని దగ్గరికి రావాలి, దేవుని మాటలు వినాలా, దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలా. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, విశ్వాసం వలన జ్ఞానం కలుగుతుంది. జ్ఞానవంతుడట అంతకంతకు జ్ఞానమును అభివృద్ధి చేసుకుంటాడట. జ్ఞానము లేనటువంటి వాడు జ్ఞానమైనటువంటి మాటలు వినకుండా పోతాడట. చెప్పిన మాట వినడు, చేయమన్నది చేయుడు, నడవమన్నది నడవడు. అలాంటప్పుడు దేవుని భయం అనేటటువంటిది వారిలో లేదు. అందుచేతనే చాలా కుటుంబాలు, అనేక మంది బిడ్డలు ప్రయోజకులు కాకపోవడానికి గల కారణం ఏంటంటే దేవుని యందు భయంగా నడుచుకోవట్లేదు. మా గృహాల్లో శాంతి లేదు, మా కుటుంబాల్లో సమాధానం లేదు, మా కుటుంబంలో నెమ్మది లేదు, మా కుటుంబంలో ఆశీర్వాదాలు లేవు, మా కుటుంబాల్లో సంతోషం లేదు, మా కుటుంబాల్లో మేలు జరగటం లేదు, అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరగటం లేదు. మరి చాలా చాలా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నామని గల కారణం ఏంటంటే వారు దేవుని యందు భయభక్తులు లేనటువంటి వారిగా ఉన్నారు, భయం లేనటువంటి వారిగా జీవిస్తున్నారు. ఆయన ఆజ్ఞలు బట్టి అధికముగా ఆనందించేవారుగా లేరు, ఆయన చిత్తానుసారంగా నడుచుకునేవారుగా లేరు, ఆయన మాటలు వినేవారుగా లేరు. ఆయన మాటలు వినుకోకుండా, ఆయన దగ్గరికి వెళ్ళకుండా, ప్రభువా నా జ్ఞానము కొద్దిగా ఉంది నాయన, జ్ఞానము అనుగ్రహించు నాయనా అని ప్రార్థన చేసేవారిగా లేరు. అందుచేతనే దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, జ్ఞానము లేని వారులారా నా యొద్దకు రండి, జ్ఞానమే ఎట్టిదైనటువంటిది నేను మీకు తెలియచేస్తాను. జ్ఞానము కలిగినటువంటి వారు ఆయన దగ్గరకు వస్తారు, అంతకంతకు అభివృద్ధి చేసుకుంటారు. అలాంటి జ్ఞానం కలిగి మానవుడు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృప కలిగి మానవుడు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని దగ్గరికి వెళ్తే అడిగినట్లయితే ఏం చేస్తాడంట? అడిగిన దానికంటేను ఊహించిన దానికంటేను అత్యధికమైనటువంటి జ్ఞానం దేవుడు ఇచ్చేటటువంటి దేవాది దేవుడు. మన పితరుడైనటువంటి సొలొమోను ఉన్నాడు. ఆయన దేవుని దగ్గరికి వెళ్ళాడట. దేవుని దగ్గరికి వెళ్ళి ఇజ్రాయేలీలందరినీ పరిపాలించాలంటే నాతోనే కాదు, నా జ్ఞానము సరిపోదని ఒక అపనమ్మకం కలిగింది తనకి. అపనమ్మకం కలిగి ఆలోచన చేశాడు. ఏమని ఆలో ఆలోచన చేశాడంటే, ఈ జ్ఞానము ఎక్కడ దొరుకుతుంది, ఎవరిని అడిగితే ఇస్తారు అని ఆలోచన కలిగి ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి ఒక స్థలంలోనికి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించాడంట. ప్రార్థన చేసిన తర్వాత అక్కడ వేయి దహన బలులు అర్పించాడంట. వెయ్యి దహన బలులు అర్పించిన వెంటనే దేవుడు ప్రత్యక్షమయ్యి, నా కుమారుడా, నువ్వు ఎందుకు ప్రార్థన చేశావు, నీకేం కావాలి, ఏం కోరుకుంటున్నావు అనంట. ఎక్కడికి వెళ్తే అడుగుతున్నాడు దేవుడు? దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవా నాకు ఈ జ్ఞానం కావాలి అని అడిగినప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి ఎవరైతే అడుగుతున్నారో, ఎవరైతే ఆశ కలిగి ఉంటున్నారో, ఎవరైతే ఆశలు కలిగి దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతున్నారో, అడుగుతున్నారో, దేవుడు అడిగిన దానికంటేనూ ఊహించిన దానికంటేనూ అత్యధికమైన దాన్ని ఆయన ఇచ్చేటటువంటి దేవాది దేవుడు. అప్పుడు అడిగాడంట, ఏం కావాలని కోరుకుంటున్నావు? బంగారం కావాలనుకుంటున్నావా? వెండికలు కావాలనుకుంటున్నావా? వెలగల రాళ్ళు కావాలనుకుంటున్నావా? ఏం కావాలని కోరుకుంటున్నావా అని దేవుడు ప్రశ్న వేశాడంట. అప్పుడు తను అంటున్నాడంట, అయ్యా, నీవు సృజించినటువంటి ఈ మానవాళి ఇశ్రాయేలీలు ప్రత్యేకించబడినటువంటి జనాంగంగా ఉన్నారు. వారిని డెబ్భై మందిగా వచ్చినటువంటి వారిని ఇసుక రేణువుల కంటే ఎక్కువగా ఆశీర్వదించావు, అభివృద్ధిపరిచావయ్యా. వారిని పరిపాలించాలంటే, వారిని నడిపించాలంటే, వారందరినీ భయభక్తులతో నడిపించాలంటే నా జ్ఞానము నాకు సరిపోదయ్యా, నా జ్ఞానము నాకు సరిపోదు ప్రభువా అని ప్రార్థన చేశాడంట. దేవుడు ఎక్కడ యాకోబు పత్రికలో ఏమంటున్నాడు? ఎవడికైనాను జ్ఞానము కొదువుగా ఉంటే వాడు నా దేవునిని అడగాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అడిగితే గనక దేవుడు తప్పుకోకుండా ఇచ్చే దేవుడా, ఇవ్వని దేవుడా, ఇచ్చే దేవుడు. అందుగురించే అడుగుము జనములను స్వాస్యముగా భూమి నీకు దిగంతముల వరకు సొత్తుగా నీకు ఇస్తానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తన బిడ్డలు ఏమడిగినా కానీ, తన కుమారులు ఏమడిగినా కానీ, తన యందు భయభక్తులు కలిగివారు ఏమడిగినా కానీ దేవుడు ఇచ్చేటటువంటి దేవాది దేవుడు. ఆరోగ్యం ఇచ్చే దేవుడు, క్షేమాన్ని ఇచ్చే దేవుడు, కాపుదలనిచ్చే దేవుడు, మేలులు చేసే దేవుడు, ఉపకారాలు చేసే దేవుడు, ఆ కుటుంబాల్లో నెమ్మదినిచ్చే దేవుడు, ఎన్నెన్నో ఉపకారాలు చేసేటటువంటి దేవాది దేవుడు. ఆ దేవాది దేవుడు జ్ఞానము కూడా ఇచ్చి నీ గృహాన్ని నువ్వు కట్టుకునేటట్టుగా, నీ కుటు నీ కుటుంబాన్ని నువ్వు బాగు చేసుకునేటట్టుగా, నీ బిడ్డల్ని నువ్వు బాగు చేసుకునేటట్టుగా, నీ సంతానాన్ని నువ్వు బాగు చేసుకునేటట్టుగా గొప్ప జ్ఞానముతో నింపి ఈ లోకములో ఏ విధంగా నడుచుకోవాలో దేవుడు మనకి నేర్పించేటటువంటి దేవాది దేవుడు. ఆ దేవుడు మన మధ్యలో ఉండి మనల్ని కూడా ఈ దినాన మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఇదిగో నువ్వు జ్ఞానము కలిగి నడుచుకుంటున్నావా? జ్ఞానము కలిగి నడుచుకునే వాళ్ళు ఏ విధంగా ఉంటారో, జ్ఞానము కలిగి నడుచుకునే బిడ్డలు ఏ విధంగా ఉంటారో వారి ముఖాల్లోనే కనబడుతుంది, వారి మాటల్లోనే తెలుస్తుంది, వారి నడవడికల్లోనే తెలుస్తుంది, వారి ఆలోచనలోనే తెలుస్తుంది. ఎందుకనగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి మాటలు ప్రత్యేకమైనటువంటి మాటలుగా ఉంటాయి, ప్రత్యేకింపబడినటువంటి వారుగా ఉంటారు, ప్రత్యేకమైన జనాంగంగా ఉంటారు, ప్రత్యేకమైనటువంటి దేవుని బిడ్డలుగా ఉంటారు. జ్ఞానము లేనటువంటి వారు వారి ఇష్టానుసారంగా జీవిస్తారు, వారి ఇష్టానుసారంగా బ్రతుకుతారు, వారి ఇష్టానుసారంగా నడుచుకుంటారు. వారికి అద్దు అదుపు లేకుండా ఉంటున్నారు. అది ఏం చేస్తున్నారో వారికి తెలియనే తెలియదు. ఒకవేళ ఏదన్నా జరిగినప్పుడు, ఏదన్నా కలిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వారు వాళ్ళు వాళ్ళు ఏడవటం మొదలు పెడతారు, దుఃఖపడటం, బాధపడతా వేదన చెందుతూ ఉంటారు. గల కారణం ఏంటంటే వాళ్ళు జ్ఞానము లేనటువంటి వారిగా వారు పనులు చేసుకున్నారు కాబట్టి, జ్ఞానము లేనటువంటి వారిగా ఈ లోకంలో నడుచుకున్నారు కాబట్టి. జ్ఞానము కలిగినటువంటి వారంట ఆపద వచ్చినప్పుడు ఏం చేస్తాడ ఏం చేస్తాడంట? తప్పించుకుంటాడంట. జ్ఞానము లేనటువంటి వాడు ఏం చేస్తాడంట? ఆపదలో చిక్కుకుంటాడట. దేవుని బిడ్డలైనటువంటి వారు, జ్ఞానము కలిగినటువంటి వారు ఆపద వచ్చినప్పుడు దాని నుండి తప్పించుకునే ఉపాయము దేవుడు అనుగ్రహిస్తాడు, దాని నుండి తప్పించబడతారు. అదే జ్ఞానము లేనటువంటి వారు ఆ ఊరిలో చిక్కుకుంటారు. దాన్ని విడిపించడానికి చాలా కష్టతరం అవుతుంది. అందుగురించి దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించున్నాడట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు అడిగాడంట. అడిగితే దేవుడు అన్నాడంట, ఏం కావాలని కోరుకుంటున్నావు అడిగాడంట. చూడండి, మొదటి రాజుల గ్రంథము మూడవ ఎనిమిదవ వచనంలో ఉంటుంది, నేను నీవు కోరుకొనిన జనముల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్న ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారు విశాల దేశమును తనకి చేయుటయు అసాధ్యం. ఇంత గొప్పదైన నీ జనములను న్యాయము జరిగి తీర్చగలుగుటకు ఎవడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలను వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయమును దయచేయమన్నాడట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ ప్రజలందరినీ పరిపాలించడానికి, ఆ ప్రజలందరినీ నడిపించడానికి, ఆ ప్రజలందరూ క్షేమంగా ఉండటానికి, ఆ ప్రజలందరూ భయభక్తులు కలిగి నడుచుకోవడానికి, ఆ ప్రజలందరూ దేవుని మాట వినేవారిగా చేయడానికి దేవాది దేవుడు ఏ ఆ సొలొమోను ఏం కోరుకున్నాడంటే, నాకు జ్ఞానము కావాలని కోరుకున్నాడు. ఎవరైతే దేవుని యందు భయం కలిగి అడుగుతారో వారికి దేవుడు గొప్ప జ్ఞానం వాక్యాలు ఇచ్చేటటువంటి దేవాది దేవుడు. అందుగురించే ఎవరికైనా జ్ఞానము కొద్దిగా ఉంటే ఎవరిని అడగాలంట? దేవుణ్ణి అడగాలంట. దేవుణ్ణి అడిగినట్లయితే తప్పకుండా జ్ఞానము ఇచ్చేటటువంటి దేవాది దేవుడు. ఆ జ్ఞానము కలిగినటువంటి వారు గొప్ప ప్రయోజకులు అవుతారు.
గొప్ప ఆలోచన కలిగి ఉంటారు, గొప్ప తెలివి కలిగి ఉంటారు. అందుచేతనే దేవుడు అన్నాడంటే అక్కడ చూసినట్లయితే అక్కడ అడిగినప్పుడు దేవునికి అది ఏమైందంట? ఇష్టమైందంట అడిగింది. దేవునికి మహిమ కలిగిన సొలొమోను చేసినటువంటి ఈ మనవి ప్రభువుకు అనుకూలమాయను కనుక దేవుడు అతనికి అలాగున సెలవిచ్చను, దీర్ఘాయువును ఐశ్వర్యమును నీ శత్రువుల ప్రాణమునైనను అడక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి నేను ఆలకించుచున్నాను. ఏమంటున్నాడు దేవుడు? నీ మనవి నేను ఆలకిస్తానంటున్నాడు. ఎవరి మనవి ఆలకిస్తాడట? దేవుని మా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి మనవి ఆలకిస్తాడు. ఎందుకనగా దేవుని యందు భయం కలిగి జ్ఞానము కలిగి నడుచుకోవాలని అడుగుతున్నారు కనుక, మనము జ్ఞానం కలిగి లోకములో జీవించడానికి అడుగుతున్నారు కనుక, జ్ఞానము కలిగి మన కుటుంబాలను కట్టుకోవాలని అడుగుతున్నారు కనుక, జ్ఞానము కలిగి మనం ఈ లోకములో భయభక్తులు కలిగి ఉండాలి అని అడుగుతున్నారు కనుక, ఆయన మన మాటలు విని ఆయన అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే మనకు అత్యధికముగా దేవుడు ఇచ్చేటటువంటి దేవాది దేవుడు. ఆయన ఒక జ్ఞానం గురించి, వివేకం గురించి అడిగితే దేవుడు ఏమంటున్నాడు అక్కడ కింద ఏమంటున్నాడంటే చూడండి, ఏమే ఏమంటున్నాడంటే, మరియు నీవు ఐశ్వర్యమైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించున్నాను. బుద్ధి వివేకములు గల హృదయమును నీకిచ్చుచున్నాను. నీ పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడైనను లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు అని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాంటి వారు ఎవరు ఉండరంట. అంటే అంత జ్ఞాన వివేకాలతో దేవుడు నింపాడంట. ఒకవేళ నీవు గనక, ఒకవేళ నేను గనక, ఒకవేళ మనం గనక అలాగున దేవుణ్ణి అడిగితే గనక దేవుడు ఇస్తాడా ఇవ్వడంటారా? ఇస్తాడు తప్పుకోకుండా. అందుచేతనే జ్ఞానము కలిగి మనము దేవుని బిడ్డలుగా జీవించినట్లయితే, దేవుని కుటుంబంగా జీవించినట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నట్లయితే దేవుడు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చేటటువంటి దేవాది దేవుడు. అలాంటి దేవుడు ఈ దినాన మనందరితో మాట్లాడుతుంటున్నాడు. పరిశుద్ధుడు అన్న తండ్రి, జీవము కలిగినటువంటి మా యేసయ్య, కోట్ల కొలది వందనాలు మీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. ఏదైనా ప్రత్యేకముగా ప్రభా నాతో మాతో మాట్లాడిన దేవుడు, నీ మాటలు ఎంతో శ్రేష్టమైనవి, నీ మాటలు ఎంతో ఉత్తమమైనవి, నీ మాటలు ఎంతో మేలుకరమైనవి, దీవెనకరమైనవి, ఆశీర్వాదకరమైనవి ప్రభా. ప్రతి మనిషిని కూడా జ్ఞానవంతుడిగా చేయాలని, ప్రతి వారు జ్ఞానం కలిగి నడుచుకోవాలని, ప్రతి వారు కూడా నాయన మీ యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలని నాయన ఈ దినం నాతో మాతో అందరితో మాట్లాడిన దేవుడు నాయన. యెహోవా యందు భయము కలిగినటే జ్ఞానమునకు మూలమని మాట్లాడిన దేవుడు నాయన. ఆ జ్ఞానము మీ దగ్గర ఉంది కనుక, ఆ జ్ఞానము నాయన పిలుస్తుంది కనుక, జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించున్నది కాబట్టి నాయన, ఇంకెంతమంది మీ యందు భయభక్తులు లేకోకుండా, జ్ఞానము లేనటువంటి వారిగా, వివేకము లేనటువంటి వారిగా, తెలివి లేనటువంటి వారిగా, భయభక్తులు లేనటువంటి వారిగా ఎన్ని కుటుంబాలు జీవిస్తున్నాయో ప్రభా. ఈ మాటలు విని ప్రభా మీ యందు భయభక్తులు కలిగి జ్ఞాన వివేకము కలిగినటువంటి మీ ఆత్మచేత నింపబడి ప్రభా నీ బిడ్డలుగా జీవించి మీరు దాచి ఉంచినటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు, మేలులు నూరుదంతలుగా వేదంతలుగా పొందుకునేవారుగా కృప వెంబడి కృప కుమ్మరించండి. ప్రతి వారిని కూడా పేరు పేరున పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందుతారని సమస్త ఘనత మహిమ మీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
హైదరాబాద్ మహానగరంలో న్యూ హాఫీస్పేట్ ప్రాంతాన రెండు వేల ఆరవ సంవత్సరం ప్రారంభమైన సీయోను ప్రార్థనా మందిరం ఈరోజు అనేక కుటుంబాలతో అతిపెద్ద మందిరంగా విస్తరించబడుచున్నది. దేవుని ఆత్మచేత అభిషేకించబడి సేవలో బహుబలంగా వాడబడుచున్న దైవజనులు రెవరెండ్ డాక్టర్ టీజేఆర్ రెడ్డి గారు
జనములను గుంపులు గుంపులుగా జల ప్రవాహంగా తీసుకుని వచ్చి ఆయన సన్నిధిలో నింపి, ఆత్మచేత నింపి, ఆత్మతో సత్యముతో ఆరాధించేటట్టుగా చేస్తానని వాగ్దానం చేసిన దేవాది దేవుడు.
ప్రతి కుటుంబం రక్షింపబడాలని దైవజనులు రెవరెండ్ డాక్టర్ టీజేఆర్ రెడ్డి గారు, దైవజనురాలు రెవరెండ్ డాక్టర్ టి దేవిరెడ్డి గారు మరియు వారి తనయుడు బ్రదర్ సునీల్ రెడ్డి గారు సీయోను ప్రార్థనా మందిరం నందున్న వారిని మరియు టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని రక్షణ పదంలోకి నడిపిస్తున్నారు. అంతేకాదు, వీరు ప్రతి విధములైన వ్యాధుల మీదను అపవిత్రాత్మల మీదను దేవుని చేత అధికారం పొందుకొని అనేక మంది ప్రజలను స్వస్థపరుస్తున్నారు. మరియు శాంతి సమాధానం లేక కుటుంబ కలహాల ద్వారా మనశ్శాంతిని కోల్పోయిన ఎన్నో కుటుంబాలకు రెవరెండ్ డాక్టర్ టీజేఆర్ రెడ్డి గారు దేవుని మాటల ద్వారా వారికి నెమ్మది కలుగజేయుచున్నారు. మరియు సీయోను ప్రార్థనా మందిరం నందు ప్రపంచంలో ఎక్కడ లేని విధముగా దినమునకు ఏడు మార్లు ఆరాధనలు జరుగుచున్నవి. అదేవిధముగా చౌటుప్పల ప్రాంతమందున్న అంకిరెడ్డిగూడెం గ్రామంలో మరియు అంతంపేట గ్రామంలో ఆరాధనలు జరుగుచున్నవి. సియోనులోకి తరలి వస్తున్న ప్రజలకు భోజన వసతి కల్పిస్తూ దూర ప్రాంతం నుండి వచ్చే వారికి బస్సు సౌకర్యం మరియు క్రమము తప్పకుండా శని ఆదివారాలు జరుగుచున్న ఆరాధనలకు వస్తున్న ప్రతి కుటుంబానికి గోల్డెన్ బైబుల్ బహుమతిగా ఇవ్వబడుతుంది.
రండి, మీ దుఃఖ దినములు సమాప్తములగును. ఇదే మీ అందరికీ మా ఆహ్వానం. మా అడ్రస్ సీయోను ప్రార్థనా మందిరము, plot number forty six, Prem Nagar, New Hafeezpet, Miyapur, Hyderabad five lakh forty nine. మీ ప్రార్థన అవసరతల కొరకై సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు. మా website W W dot Seeyonu prayer tower dot com.
మరలా ఇదే సమయంలో అందరం కలుసుకుందాము. దేవుడు మీ కుటుంబాలని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.